Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 4వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 17వ వచనములో ఇలా వ్రాయబడింది: నేను మనుషులందరి మీదను నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. అవును, ఇతర భాషలతో మాట్లాడటం అనేది ప్రవచనాలలో ఒక భాగము. భాషలతో మాట్లాడటం పేతురికి ఆసక్తి కలిగి ఉన్నారు. పరిశుద్ధాత్మ నడిపింపు కొరకు దేవుని మనము ఆయన శక్తిని ప్రవచన స్వరము వినబడుతుంది. అపోస్తుల కార్యములలో 120 మంది పరిశుద్ధాత్మతో నింపబడిన వారే ఆత్మ వారికి మాట్లాడే శక్తిని అనుగ్రహించిన కాలం కొలది అన్య భాషలలో మాట్లాడారు. పరిశుద్ధాత్మ నింపుదల వలన దేవుని ఘనపరిచిన వారందరూ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రైన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినం మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమైతే మేము చేసిన పనులన్నింటిలో, ప్రయాణాలలో, ఉద్యోగాలలో మాకు తోడై ఉండండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి అనారోగ్యమును యేసునామం తొలగించి సంపూర్ణమైన స్వస్థతను వారికి దయచేయండి. ప్రయాణంలో ఉన్న బిడ్డలకు క్షేమమైన ప్రయాణము, చేరవలసిన గమ్యస్థానానికి చేర్చండి. ఉద్యోగాలు చేస్తున్న వారికి, కూలి పని చేస్తున్న వారికి, అనేక పనులు చేస్తున్న వారికి వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి, వారికి నమ్మకమైన విశ్వాసులుగా పనివారిగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. నీ రాకడ సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యములో మమ్మల్ని చేర్చుకుంటారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యములను ధ్యానించండి, అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.